మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథము 133వ అధ్యాయము మనందరికీ తెలిసిన విషయమే. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని. అది యాత్రాకీర్తనగా దావీదు అని పైన రాయబడుతున్న చిన్న చిన్న ఆ యొక్క లెటర్స్తో మనం చూస్తున్నాం. దేవుని యొక్క చిత్తానుసారుడైన మనుషుడు, దేవుని చేత సాక్ష్యం పొందినవాడు, నా ఉద్దేశములన్నిటిని నెరవేర్చినవాడు, నా హృదయానుసారుడని సాక్ష్యము పొందిన దావీదు దేవుని యొక్క ఆలోచన ఎరిగిన వాడుగా దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఇష్టం ఏంటో తెలియచేస్తున్నాడు. ప్రజలందరిలో కూడా ఐక్యమత్యం అనేది ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. అది మంచిది, మనోహరమైనది. ఎందుకంటే అది దేవుని ప్రేమకు ఫలితం, దేవుని యొక్క సంకల్పం ఎల్లప్పుడూ కూడా అది కొనసాగుతూ ఉండాలి అనేది చెప్తున్న మాట. అలా కనుక ఉంటే అది ఎంత మేలు, ఎంత మనోహరం అనుకుంటున్నప్పుడు అది ఎలా ఉంటుంది అని అంటే మెల్లగా కురుస్తూ ఉండే చల్లదనాన్ని సేద తీర్చే జీవప్రదమైన మంచు లాంటిది అనేది ఐక్యతను గురించి చెప్తున్నారు ఇక్కడ. ఇది పరలోకం నుండి వచ్చు దేవుని గొప్ప నిధిగా ఉంచుకోవలసిన ఈవి మానవులమందరం మనం అందరము కూడా. ఎందుకంటే ఐక్యత వలన కలిగే ఫలము పరిమళభరితమైన మధుర సహవాసం, తద్వారా దేవుని ఆశీర్వాదము, శాశ్వత జీవం. మానవ మనుగడకి అతి ప్రాముఖ్యమైన విషయం ఐక్యత కలిగి ఉండడం అనేది. దేవునికి అంత మంచి పరిమళంగా ఉండే ఐక్యత యొక్క ఐక్యత అనేది ఎంత శ్రేష్టమైనదో, ఎంత విలువైనదో మనం తెలుసుకోవాలి అనేది ఇక్కడ చెప్తున్న మాట. ప్రేమ సత్యాలలో ఐక్యమైన దేవుని ప్రజల మధ్య దేవుని దీవెనలు ఉంటాయి. ఆయన ఆశీర్వాదము, శాశ్వత జీవం అక్కడ ఉండాలి అని మరి దేవుడు చెప్తున్నారు. దేవుడు శాశ్వత జీవాన్నిచ్చే తన కృపా ప్రవాహాన్ని అనుగ్రహంగా ఉంచుతున్నాడు. కాబట్టి ఐక్యత అనేది మేలు, మనోహరం అనేది. దాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నదని లేఖనం గుర్తు చేస్తుంది. బాధ్యతారహితంగా ఉండే కలిగే పరిణామాలు ఎలా ఉంటాయో మనం ఒకసారి చరిత్రను వెళ్ళినప్పుడు చరిత్ర ఆరంభంలో ఉన్న జీవితాలను చూస్తే మనందరికీ తెలిసిన యొక్క సందర్భం కయీను, హేబెలు వారి యొక్క జీవిత విధానాన్ని ఆదికాండం 4వ అధ్యాయంలో మనం చూస్తాం. తొలి మానవులుగా ఆదాము అవ్వ యొక్క సంతానం, తొలి సంతానమైన కయీను. ఆ కయ్యూని కంటున్నప్పుడు ఆమె అంటుంది, దేవుని దయచేత నేను ఒక కొడుకుని పొందుకున్నాను అని ఆమె అంటుంది. తర్వాత హేబేలు, వారిద్దరూ కూడా అన్నదమ్ములు. వారు చేస్తున్న పని, హేబేలేమో గొర్రెల కాపరి, కయ్యూనేమో భూమిని సేద్యపరుచుకుంటున్నాడు. కొంతకాలం తర్వాత కయీను పొలము పంటలో నుంచి కొంత యెహోవాకి అర్పణగా తెచ్చాడు. హేబేలు కూడా తన మందలో మొదటిగా పుట్టిన వాటిలో నుంచి మంచి వాటిని తెచ్చాడు. ఇక్కడ మనం చూసుకుంటున్న మాటను చూస్తే మరి ఇక్కడ చెప్పబడుతున్న మాట, మంచి వాటిని హేబేలు తెచ్చాడు. అక్కడ ఇంకొక అలా కొనసాగుతూ వెళితే దేవుడు హేబేలును అతని అర్పణను అంగీకరించాడు, కానీ కయ్యూనుని అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. ఈ మాటని చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం గమనించవలసిన విషయం. దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు, కయ్యూని కయ్యూని యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు.
మొదటిగా దేవుడు అంగీకరించింది హేబేలు యొక్క అర్పణను, అంగీకరించినది కయ్యూనిని, కయ్యూని యొక్క అర్పణని మనం చూస్తున్నాము. దేవుడు కయ్యూనిని అంగీకరించినప్పుడు, లక్ష్య పెట్టినప్పుడు కయ్యూని యొక్క అర్పణను ఎలా లక్ష్య పెడతాడు, ఎలా అంగీకరిస్తాడు, ఎలా స్వీకరిస్తాడు? అలా అంగీకరించినందుకు కయ్యూనికి చాలా కోపం వచ్చింది. తన యొక్క ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు కయ్యూనితో, నీ కోపం ఎందుకు, నీ ముఖము చిన్నపుచ్చుకోవడం దేనికి అని మనం ఆ యొక్క మాటలను చదువుతున్నాం. నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకునవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉంటుంది, నీ ఎడల దానికి వాంఛ కలుగుతుంది, నీవు దానిని ఏలతావు అన్నాడు దేవుడు. యథార్థ హృదయం కలిగి అర్పిస్తే అది సత్క్రియ. అలా చేసి ఉంటే తల ఎత్తబడేది, కానీ నువ్వు అలా చేయలేదు కనుక నీ వాకిట పాపం పొంచి ఉంది. నువ్వు దాన్ని ఆహ్వానిస్తే అది నీ హృదయంలో నివాసం చేస్తుంది, నిన్ను మృంగివేయాలని దానికి నీ మీద ఆశ ఉన్నది, కానీ నువ్వే దాన్ని లోపరుచుకోవాలి అని దేవుడు హెచ్చరించాడు కయ్యూన్ని. పరిశుద్ధ గ్రంథంలోని తొలిసారిగా మనం పాపం అనే పదాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం, చూపిస్తుంది. ఆదాము చూపిన అవిధేయత మూలంగా పాపము ఇంతకు ముందు ఈ లోకంలో ప్రవేశించినప్పటికీ పాపం అనే పదము ఇక్కడ మొదటిసారిగా కనిపిస్తుంది. అప్పటి నుంచి మనిషి యొక్క జీవిత విధానంలో పాపము వ్యాపించింది. ఈ లోకంలోని పుట్టిన ప్రతి వ్యక్తిని శరీరధారిగా ఉన్న యేసుక్రీస్తుని తప్ప అది అందరినీ కూడా తాకింది. ఈ పాపం మనుషులందరినీ మృంగివేయాలని కోరుతుంది. దాన్ని లొంగదీయకపోతే మనుషులని నాశనం చేస్తుంది. పాపము తన ప్రాణహానికరమైన స్వభావాన్ని ఎంత త్వరగా ప్రదర్శిస్తుందో దేవుడు కయ్యూని హెచ్చరించాడు. కానీ దేవుని హెచ్చరికను పెడచెవిన పెట్టాడు కయీను. అన్నదమ్ములిద్దరూ పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడు హేబెలు మీద పడి అతన్ని చంపివేశాడు అని మనం చూస్తున్నాం. ఎంత విచారకరం. దావీదు కుమారుడుగా ఉన్న సొలొమోను చేత వ్రాయబడిన ప్రసంగి గ్రంథంలోని 7వ అధ్యాయం 29వ వచనంలోని మాటను చూస్తే దేవుడు మానవులను యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ వారి వివిధ తంత్రములు కల్పించుకుని ఉన్నారు అంటున్నారు. మానవుడు పాపంలో పడిన రోజు నుంచి సర్వ మానవాళి దేవునితో నిమిత్తం లేకుండా తమ సొంత పద్ధతులలో సంతృప్తిని వెతుకుతున్నారు. ఆ క్రమంలోనే మానవుడు కోపతాపాలకు, విద్వేషాలకు లోనే తన అక్కసును వెళ్ళగక్కుతున్నాడు. ఒక మనిషి ప్రేమించడం మొదలు పెడితే ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడతాడు. అదే మనిషి కోపము, ద్వేషము, ఈర్ష, అసూయ అని ఇలాంటి వాటికి అవకాశం ఇస్తే ప్రాణం తీయటానికి కూడా వెనకంజ వేయడు. మనిషి వీటి వల్లనే ప్రభావితమైపోతున్నాడు. వ్యక్తుల దగ్గర నుండి వ్యవస్థల వరకు, ఇలా దేశాల వరకు కోపతాపాలు, ద్వేష విద్వేషాలు, అసూయలతో నిండిపోతున్నాయి. ఎందుకు ఇలా ఒక వ్యక్తి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడంటే దేవుని మాట సెలవిస్తుంది. అదే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనంలో బుద్ధిహీనుల అంతరింద్రియములు యందు కోపము సుఖనివాసం చేస్తుంది అంటున్నారు. మా దేవుని చెప్పిన మాటలు మనిషి మనసులోనికి వెళ్ళడం లేదు, కానీ ఆనాటి నుండి నేటి వరకు కూడా నరుని కోపము అంతరింద్రంలో సుఖనివాసం చేస్తుంది. ఏవి వదిలివేసుకోవాలో, ఏవి తీసివేయాలో, వేటిని లోపులుంచుకోవాలో అన్న విచక్షణ లేకుండా పోతుంది. అందుకే దేవుని మాట సూటిగా స్పష్టంగా హెచ్చరిస్తుంది. కోపపడండి కానీ పాపము చేయొద్దు అని మనం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 26 వచనంలో చూస్తున్నాం. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, కానీ మీ కోపము అలాగే నిలిచి ఉంటుంది, తద్వారా అది పాపముగా పరిగణించబడుతుంది అని మనం చదువుతున్న మాటల యొక్క మరి యొక్క సారాంశంగా మనం చూస్తున్నాం. కోపము మానవుని అంతరంద్రములో సుఖనివాసము చేయడం వలన అది అసూయగా, ద్వేషముగా, ఈర్ష్యగా మారి బలి తీసుకుంటుంది. ఇది ఆది నుండి జరుగుతూనే ఉంది. దానికి నువ్వు లోబడిపోతావు అని దేవుడు చెప్పిన కయీను తన అంతరింద్రియములందు కోపమును సుఖనివాసం చేయనిచ్చాడు. అది అసూయగా మారి తోడుపుట్టిన వానిని ప్రాణం తీసింది. ఎంతో ప్రేమగా ఉండవలసిన అన్నదమ్ములు చివరికి ప్రాణం తీసుకునే దుస్థితి. ఇదే వైఖరి మానవునిలో ఉండిపోయి చివరికి అది ఉగ్రరూపంగా దాల్చి మరి ప్రతీకారాలుగా తీర్చుకుంటుంది. మరి ఆ మనిషిలో ఉన్న కోపము లేక అది దానిని తీసివేసుకోవలసిన మానవుడు దాన్ని తీసివేసుకోకుండా ప్రేమని చల్లార్చుకుంటున్నాడు. ఇలాంటి దుస్థితిలో కొట్టుమిట్టాడుతున్న మానవునికి మార్గదర్శిని చూపిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఈ భూమి మీదకి ఏతించి ఎన్నో అద్భుతాలు, ఎన్నో నీతి సూక్తులు బోధించాడు. ఇలా చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఆయన వైపుకి మళ్ళీ ఆయనను వెంబడించడం మొదలుపెట్టారు. ఇది నచ్చని పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు అనగా మతముగా మార్చిన వారు ఆయన మీద కోపం పెట్టుకుని అసూయతో ఆయన్ని చంపాలనుకున్నారు. అందుకు ఎన్నో యుక్తులు, ప్రణాళికలు మొదలుపెట్టారు. తనున్న క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటూ కూడా చెప్పిన మాటలను ఆచరణలో చూపించిన వారు ప్రభువైన యేసుక్రీస్తు. అందుకు వారు అనుకుంటున్నారు, మనం ఆయన్ని ఇలాగే చూస్తూ ఊరుకుంటే అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుతారు, అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమిస్తారని అసూయ చేత కుట్ర పన్ని మన జనమంతయు నశించకుండా ఒకే మనిషి చావడం మనకి మేలు, మంచిది అని ఆలోచన చేసి యేసుక్రీస్తుని చంపేశారు. మనిషి యొక్క జీవన శైలి దేవుడు చెప్పిన క్రమంలో జీవించకుండా క్రమము తప్పటం వలన అనేకులలో ప్రేమ చల్లారిపోతుందని ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 24వ అధ్యాయం 12 వచనంలో చెప్తున్నారు. వీటి వెనుక ఉన్న భావోద్రేకాలు ఎంతో గొప్పగా ఉండడం వలన సాటి మనుషుల పట్ల ప్రేమ విషయంలో ఆసక్తి తగ్గిపోతుందనేది వాస్తవం. ప్రేమ కలిగి ఉండేవారు కొద్ది మందిగానే మిగిలిపోతున్నారు. ప్రేమ పోతే అన్నీ పోయినట్లే. ఎంత విశ్వాసమున్నా ఎలా జీవించినా అది ఏమాత్రము కూడా ప్రయోజనం లేదనే సంగతిని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. పౌలంతటి వారే అంటున్న మాట ఏంటంటే, ఎన్ని చేసినా, ఎన్ని చెప్పినా, ఏం చేసినా కూడా ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడిని అంటున్నారు. ప్రేమ లోపించకూడనే విషయాన్ని తెలియచేస్తున్నాడు. ద్వేషానికి వ్యతిరేకమైనది ప్రేమ. అసూయ, ద్వేషం, ఈర్ష, శత్రుత్వం అనే వీటి స్థానంలో ప్రేమను పెట్టుకున్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే అంటున్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరని మాటని పలుకుతున్నాడంటే మానవ హృదయము అంధత్వంతో నిండిపోయింది. అందుకు గల కారణం ఏంటి అని అంటే మానవుని మనోనేత్రానికి గురుడితనాన్ని కలగచేస్తుంది. తద్వారా మానవుడు దుష్టుని సంబంధి అయిపోతున్నాడు.
ఆ విషయాన్ని మనం ప్రభువైన యేసుక్రీస్తు ప్రియ శిష్యుడైన యోహాను తన పత్రికలో తెలియజేస్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11, 12 వచనాలలో మనం చదువుతున్నాం. మనం ఒకరినొకడు ప్రేమింపవలెననేది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా అంటున్నారు. అక్కడ వర్తమానం ఏంటి అని అంటే ఒకరినొకరు ప్రేమించాలి అనేది. అయితే తర్వాత 12 వచనంలో మనము కయీను వంటి వారమై ఉండరాదు అంటున్నారు. కయీను వలె ఉండకూడదు. వాడు దుష్టిని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవయ్యు తన సహోదరుని క్రియలు నీతి కలవై ఉండెను కనుకనే కదా కయీను దుష్టిని సంబంధిగా మారిపోయాడు. అనగా అపవాదికి చెందినవాడుగా, అపవాది సంబంధాలు, అపవాది యొక్క దురాశలను నెరవేర్చేవాడుగా ఉండిపోయాడు. అపవాది యొక్క లక్షణం, ఆ అపవాది యొక్క విధానాన్ని, ఆ యొక్క స్వభావాన్ని ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేస్తున్న మాటలు. వాడు అబద్ధమునకు జనకుడు, నరహంతకుడని మరి యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో యేసుక్రీస్తు వారు అంటున్నారు. మరి శారీరకంగా మరి యూదులు పరిసయ్యులు ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట ఆలోచన చేసి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా శారీరకంగా వారు అబ్రహాము సంతానమే, కానీ ఆధ్యాత్మిక విషయంలో వారు అపవాది సంతానం. అపవాది వారిలో పనిచేస్తున్నాడు కాబట్టే వారు అపవాదికి లోబడిపోతున్నారు. స్వాభావికంగా వాడి వంటి వారైపోయారు. వారు అపవాదికి చెందిన వారుగా యేసుప్రభు పట్ల ప్రవర్తించిన తీరు మనకి అక్కడ బయలుపడుతుంది. దీన్ని బట్టి మనం ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఆ యొక్క ముందు తరాల వారు గొప్పవారై ఉండొచ్చు. అతడు కూడా మతనిష్ట కలిగిన వాడిగా ఉండొచ్చు. మతనిష్ట కలిగి మతాన్ని అందులో చాలా నిష్టగా కూడా జీవించి ఉండవచ్చు. తాను దేవుని సంతానమని కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఆ వ్యక్తి అపవాది సంబంధిగా ఉండే అవకాశం ఉన్నది. అందుకు కారణం మానవ హృదయములో ఉన్న మోసకరమైన స్థితి. దేవుడు మానవుని యథార్థవంతునిగా సృష్టిస్తే వివిధ తంత్రాలు కల్పించట ద్వారా మోసపూరితమైన హృదయము రూపుదిద్దుకుంటుంది. ప్రభువైన యేసు ఇక్కడ అపవాది గురించి రెండు సంగతులను వెల్లడిస్తున్నాడు. వాడు హంతకుడు, అబద్ధమునకు జనకుడు. మొదటి నుంచి వాడు హంతకుడు అనే మాట కయీను దగ్గర మనం చూస్తున్నాము. అదే తన యొక్క తమ్ముడైన హేబెలుని హత్య చేయడానికి ప్రేరేపించింది కయీనుని. మరి యొక్క మనం విషయాన్ని చూస్తున్నాం. మానవజాతి మొత్తానికి కూడా హంతకుడు అనడంలో మరి అపవాది యొక్క ఆలోచన, ఉద్దేశం అది ఎంత వాస్తవమైనదో మనం చూస్తున్నాం. ఆదామవ్వలు వారిని ప్రేరేపించి చేయించిన పాపము మూలముగా అందరికీ, అనగా మానవ సంతతి అందరికీ కూడా మరణం దాపురించింది. సాతాను అబద్ధికుడు కూడా తన అబద్ధాలతో మానవ జాతి అంతటిని దారి తప్పిపోయేలా చేస్తున్నాడు. దేవుని గురించి, మనిషి గురించి, మతము గురించి, పాప విముక్తి అని మనుషులను వల్లో వేసుకుని నాశనం చేసేందుకు తనకు వీలుగా ఉన్న ప్రతి ఏ సందర్భాన్నైనా వాడు వినియోగపరుచుకుంటున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. విచారం ఏంటంటే ఎక్కువ మంది అలాగే క్రీస్తు నేర్పిన సత్యాలను నమ్మక అపవాది యొక్క అబద్ధాలనే నమ్ముతూ తెలుసో తెలియక చాలామంది అలా లోబడిపోతున్నారు. ఆ అంధత్వం వలనే మానవుడు పాపిగా మారిపోయాడు. మరి అలానే పాపిగా ఉండిపోతే దేవుని సన్నిధిలో ఉండే అర్హత ఉండదు కదా. అందుకే యేసు పాప విమోచన కొరకై దేవుని ఉన్నతమైన అనంతమైన ప్రేమను చూపిస్తున్నాడు. యేసుక్రీస్తు తన చుట్టూ ఉన్న వారిని గురించి మాత్రమే కాదు, కానీ లోకములో ఉన్న వారందరి గురించి పలుకుతున్నారు. ఎందుకంటే అందరము మాటలలో, తలంపులలో, ఊహలలో, ఆలోచనలో, ప్రవర్తనలో ఇలా ఏదో ఒక బలహీనత అనేక విషయాల్లో ఎక్కడో ఒక చోట తప్పిపోయిన వారమే. దేవుడే అంటున్నారు. నోవహు కాలంలో మనం చూస్తున్నాం, ఆది కాండంలో వారి యొక్క తలంపులు కేవలం చెడ్డవి, ఎప్పుడు కూడా అవి చెడ్డవి అనే చెప్తున్నారు. అలాగే యాకోబు గారు కూడా అంటున్నారు అనేక విషయంలో తప్పిపోతున్నామని. ఇలా తప్పిపోతున్న వారమే కనుక అందరి కొరకు ప్రాణం అర్పించడానికి సిద్ధపడ్డాడు. దేవుడు ప్రేమాస్వరూపి. ఇది దేవుని తత్వం, దేవుని స్వభావం. ఆయన ప్రేమించకుండా ఉండలేడు. మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన తన ప్రేమను మనలో ఉంచాడు. మనం అలా మనం దేవుణ్ణి ప్రేమించిన వారంగా ఉంటే, ప్రేమించకపోయినా మనల్ని రక్షించుకున్నాడు, మరి విమోచించాడు. కానీ దేవుని మనం ప్రేమిస్తే మనలో ఆయన ప్రేమ మరి ఉంటుంది. ఆ ప్రేమ చల్లారిపోకుండా అలా ఉంటుంది. మనలోని ఈ దైవిక ప్రేమ మనం దేవుని ప్రేమించినంత రూఢిగా మనుషులను కూడా ప్రేమించేలా చేస్తుంది. దేవుని పట్ల మనుషుల పట్ల ఒకే విధంగా ఉంటుంది, కానీ వేరువేరుగా ఉండవు అనేది మనం అనేది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవిత విధానంలో మనం చూస్తున్నాం. ఈ లోకంలో జీవించిన తన జీవితం ద్వారా చూపించాడు. ఈ జీవితాన్ని చూచిన పేతురు ఆయన తను వ్రాస్తున్న యొక్క రెండో పత్రిక మనం చూస్తే మొదటి అధ్యాయంలో కొన్ని మాటలను తెలియచేస్తున్నారు పేతురు గారు. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయంలో తెలియచేస్తున్న రెండో వచనంలో, తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటిని మనకి దయచేయుచున్నందున దేవునిని గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టినైనా అనుభవ జ్ఞానము వలన కృపా సమాధానము విస్తరిస్తున్నాయని ఆయన చెప్తున్న మాట. ఇక్కడ మనకి తెలియచేస్తున్న మాట ఏంటనంటే, తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మన పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా మనం ఆయన దైవశక్తి జీవమునకు భక్తికి కావలసిన వాటన్నిటిని కూడా దయచేశాడు. ఇక్కడ మనం తెలియచేస్తున్న యొక్క సారాంశం ఏంటి అని అంటే, పేతురు గారు మనల్ని పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞానం అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తిని జీవమునకును భక్తికి కావలసిన వాటిని దయచేశాడు అని చాలా పదునైన మాటలను తెలియచేస్తున్నాడు. తెలియచేస్తూ అలా వెళుతూ కింద మాటకు వెళ్తే అక్కడ అంటున్న మాటని మనం చూస్తే 5వ వచనంలో, మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలవారే. అంటే ఎవరికి వారు అంటున్న మాట, మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలవారే, మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తియందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకునుడి అంటున్నారు. ఇక్కడ అదే అంటున్నారు. ఇక్కడ చాలా పదునైన మాటలను తెలియజేస్తున్నారు. మరి పేతురు గారు అంటున్న మాట ఏంటంటే, మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలిగి ఉండాలి. ఏ విషయాలలో జాగ్రత్త కలిగి ఉండాలి అంటే, ఒక విశ్వాసి అమర్చుకోవాల్సిన వాటిని తెలియజేస్తున్నారు. విశ్వాస జీవితంలో ఒకటి పేర్చుకుంటా వెళ్ళాలి. ఒక ఇంటి నిర్మాణం జరగాలి అని అంటే ఎలాగైతే ఒక్కొక్కటి అమర్చబడుతుందో, విశ్వాస జీవితం కూడా అమర్చబడాలి. ఏమేమి అమర్చబడాలి అని అంటే అంటున్నారు, విశ్వాసమునందు సద్గుణం, సద్గుణమునందు జ్ఞానం, జ్ఞానమందు ఆశానిగ్రహం, ఆశానిగ్రహమునందు సహనం, సహనమునందు భక్తి, భక్తియందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమయందు దయ అను వీటన్నిటిని కూడా అమర్చుకునుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్ములను సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇక్కడ చాలా అదే పదునైన మాటలు అనుకుంటున్నప్పుడు ఆయన అంటున్న మాట, సోమరులైన నిష్ఫలమైన కాకుండా ఉండాలి అని అంటే ఈ ఒకటి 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 మనం అమర్చుకుంటూ వెళ్ళాలి. ఇలా అమర్చబడినప్పుడే మనం మన యొక్క జీవితంలో, మన యొక్క దైవభక్తిలో, మనకి జీవం దయచేసిన వాటన్నిటిలో కూడా మనం వీటిని అమర్చుకుంటున్నప్పుడు మాత్రమే మన యొక్క జీవన, మన యొక్క భక్తి జీవితమే ఉంటుంది. యేసుక్రీస్తుని గుర్చిన అనుభవ జ్ఞానం విషయంలో పరిపూర్ణంగా ఉండేవారంగా ఉంటాము అనేది పేతురు గారు తెలియజేస్తున్నారు. 9వ వచనంలో అంటున్నారు, ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి. అక్కడ చెప్తున్నారు, ఇవి అమర్చుకోవడం అనేది ఇవి ఏవైతే ఉన్నాయో, ఈ సద్గుణాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా మనము అమర్చుకోకపోతే, మరి ఇక్కడ చెప్తున్నారు విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ మనం అమర్చుకోకపోతే మనము సోమరులమే నిష్ఫలమే అయిపోతాము. అలా అమర్చుకోకపోతే అలా అయిపోతాము. అలా కాకుండా ఇంకొకటి, మరి పూర్వ పాపములు మనమే శుద్ధిపరచబడ్డమైన సంగతిని మర్చిపోయి గ్రుడ్డివారంగాను దూరదృష్టి లేని వారంగాను, అదే అంటున్నా మనం నేర్చుకుంటున్న మాటలు ఎంత పదునుగా వాడుతున్నారంటే, గ్రుడ్డివారు దూరదృష్టి లేనివారు అంటే ఆధ్యాత్మిక సత్యాలను ఆత్మ సంబంధమైన సంగతులను చూడలేని అంధులు అని మరి పేతురు గారు చాలా ఆ మాటలని మనం చూస్తుంటే అంటున్న మాటలు. అందుకనే మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకొని జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త కలిగిన వారుగా ఉండాలి అని అంటున్నారు. మీరు అలా గనక జీవిస్తే, మీరిట్టి క్రియలు చేస్తే ఎప్పటికీ తొట్టిల్లరు అని మనల్ని తెలియచేస్తున్నారు. మానవులమైన మన యొక్క జీవితాల్లో ఉండవలసినవి ఏవైతే ఉన్నాయో మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించి అలాగు జీవించిన యొక్క జీవన శైలి ఎలాగుండాలో తెలియచేస్తున్నారు. కాబట్టి మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకుని మరింత జాగ్రత్త పడుతూ ఎప్పటికీ తొట్టిలేని వారంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన. తద్వారా మనము మరి యొక్క నిత్య రాజ్యంలో, ఆ తర్వాత అంటున్నారు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును అంటున్నారు. మనకి శాశ్వత జీవము కలగాలి, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకి కావాలి అని అంటే మనకు ఉండవలసినవి, మనం ఉండవలసిన విధానాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి మనం అలా ఉండడానికి దేవుడు మనందరికీ కృప అనుగ్రహించును కాక. ఆమేన్.